మన రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారు ఒక రకంగా బుద్ధుడి యొక్క భావజాలంతో ప్రభావితుడైనటువంటి Babasaheb Ambedkar everywhere equality, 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 ఒక సమానత్వం, అందరినీ సమానంగా చూడాలా, వివక్షత ఉండకూడదు, పేదరికాన్ని నిర్మూలించాలా, అణగారిన వర్గాలకు అవకాశాలు దొరకనటువంటి వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలా అని మెయిన్ రాజ్యాంగంలో ప్రధానంగా చెప్పడం జరిగింది. జీవించే హక్కు, ప్రతి ఒక్కరికి జీవించే హక్కు, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఫార్మర్స్ యొక్క ఆదాయం పెంచడం, ఇలాంటి అనేకమైనటువంటి ఒక అద్భుత విషయాలన్నీ కూడా మన రాజ్యాంగంలోని నాలుగవ చాప్టర్లో చెప్పడం జరిగింది. అయితే స్వతంత్రం వచ్చే నాటికే ఏముంది ఇక్కడ? చాలా విభిన్నమైనటువంటి ఒక పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు జమీందారులు, ఒకవైపు జాగీర్దారులు, ఒకవైపు పెట్టుబడిదారులు, ఒకవైపు సంస్థానాధీశులు, మరి ఒకవైపు చూసుకుంటే పేద ప్రజలు, భూమి లేని ప్రజలు, మరి మతాలు, హిందూ మతము, ముస్లిమ్స్, క్రైస్తవ మతము, బుద్ధిజం, అనేక మతాలు ఉన్నాయి. భాషలు, అనేక భాషలు భారతదేశంలో, ఒకటి కాదు రెండు కాదు, అలా ఎన్నో భాషలు ఉన్నటువంటి భారతదేశం. మరి ఇంత వైవిధ్యం ఉన్నటువంటి దేశంలో పరిపాలన ఎలా చేయాలా అంటే ఒక సమదృష్టితో చేయాలా అనే ఉద్దేశంతో మన రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. రాష్ట్రాల పట్ల కేంద్ర వైఖరి ఎట్లా ఉండాలా, రాష్ట్రాలను ఏ విధంగా చూడాలా, సమస్త భారతదేశం నా దేశం అనుకోని ప్రధానమంత్రి, మొత్తం భారతదేశం అంతా నాది, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో యొక్క సమస్యలు నేను సమానంగా పరిష్కారం చేస్తా, సమదృష్టి ఉండాలా. ఎక్కడైతే సమదృష్టి లేదో అక్కడ అన్యాయం జరిగితే ఇగో విభేదాలు వస్తాయి. మొన్న సెంట్రల్ బడ్జెట్ చూసినాం మనం, బీహార్కి ఎంత ఇచ్చారు, ఏపీకి ఎంత ఇచ్చారు, మరి తెలంగాణకి ఏమి ఇచ్చారు, మిగతా కొన్ని రాష్ట్రాలకు ఏమి ఇచ్చారు అంటే పక్షపాతం. ఒక ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు, కేంద్రంలో పరిపాలన చేసేటటువంటి వాళ్ళు, సమదృష్టితో కలిగినటువంటి వాళ్ళు, అందరూ నా వాళ్ళు అనేటువంటి భావనతో ఉండాల్సినటువంటి వాళ్ళు ఒక పక్షపాతం కనుక చూపిస్తే మరి ప్రజలేం ఆలోచించాలా, మరి మేమేం ఆలోచించాలా? మరి తెలంగాణకు అన్యాయం జరిగితే మరి అన్యాయం జరిగిందని మేము ఆలోచించాలా, ఆలోచించవద్దా? అది అటువంటి ఒక సమస్యలు వస్తాయి. అందుకని ఏంటంటే ఈ ప్రధానమైనటువంటి ఒక సమస్య భారతదేశం లోపల ఇవాళ మనం ఎదుర్కొంటున్నటువంటిది ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే సమదృష్టి లేకపోవడం.
ఫెడరల్ స్ట్రక్చర్ మన దేశంలో అంటే రా కేంద్రంలో ఒక ప్రభుత్వం ఉండవచ్చు, రాష్ట్రంలో ఇంకో ప్రభుత్వం ఉండవచ్చు, కేంద్రంలో ఒక పార్టీ ఉండవచ్చు, రాష్ట్రంలో ఒక పార్టీ ఉండవచ్చు. వేరే పార్టీ ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఎట్లా ఉండాలంటే అది కూడా నా రాష్ట్రమే, వాళ్ళకు కూడా నేను సమానమైన బడ్జెట్ ఇవ్వాలా, అక్కడ కూడా డెవలప్మెంట్ చేయాలా అనేటువంటి ఆలోచనలు చాలా ముఖ్యమైన. ఇక హైదరాబాద్ విషయానికి కనుక మనం వచ్చినట్లయితే హైదరాబాద్ను రెండవ రాజధాని చెయ్యాలి అనేటువంటి ఒక డిమాండ్ ఇప్పటి నుంచి కాదు, మొదటి నుంచి ఉన్నటువంటిదే. దీన్ని చారిత్రకంగా కానీ భౌగోళికంగా కానీ మనం పరిశీలించి చూసినట్లయితే ఇందాక ప్రకాష్ అంబేద్కర్ గారు చెప్పినట్టు సెంటర్ ఆఫ్ the India వస్తుంది. ఢిల్లీ ఇవాళ పాకిస్తాన్కు దగ్గర ఉంటుంది, చైనాకు దగ్గర ఉంటుంది, మిగతా ప్రాంతం దగ్గర ఉంటుంది. విదేశీ దురాక్రమణలకు గురి అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి రెండవ రాజధాని అవసరమే అనే దాన్ని ఒక భావన తీసుకురావడం జరిగిందన్నట్టు. అయితే ఆ విధంగా కనుక చూసినట్లయితే centre of the Hyderabad Delhi అవుతుంది. హైదరాబాద్ మరింత డెవలప్మెంట్ కావడానికి అవకాశం ఉంటుంది రెండవ రాజధాని పేరు మీద. అయితే ఒక ప్రధానమైన సమస్య ఇక్కడ వచ్చింది. మరి హైదరాబాద్ నుంచి వచ్చే ఇన్కమ్ రెవెన్యూ ఎటు పోతుంది, ఎవరికి పోవాలా? తెలంగాణ ప్రజలకు అన్యాయం జరగాలనా? తెలంగాణ ప్రజలకు వచ్చే బడ్జెట్ సెంట్రల్ తీసుకోవాలనా? మరి ఏం చెయ్యాలనే సమస్య వస్తుంది. ఇక్కడ కూడా ఒక శాంతియుతమైనటువంటి పద్ధతుల్లో సమన్యాయం చేసేటువంటి ఒక దృష్టితో సరి అయినటువంటి కనుక నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఈ సమస్యను కూడా పరిష్కారం చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ పక్షపాతం కనుక ఉన్నట్లయితే మనం ఏది చేసినా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది ప్రభుత్వాలు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఇవాళ భాషా సమస్య కానీ మరొక సమస్య కానీ అన్ని భాషలు మనయే, అన్ని భాషల్ని అభివృద్ధి చేయాలా? ఇంకా లిపి లేని భాషలు కూడా మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నాయి. ఎన్నో సంస్కృతులు ఉన్నాయి మన భారతదేశం లోపల. ఎట్లా ఉంచుతావు దేశం సమైక్యంగా? దేశం సమైక్యంగా ఉండాలా? భారతదేశం ఒకటిగా ఉండాలా? భారత పౌరులందరూ ఒకటిగా ఉండాలా? భారత పౌరులందరూ అన్నదమ్ముల మాదిరిగా ఉండాలా? అందరూ ఈ దేశ పౌరులనే భావన ఉండాలంటే ఫస్ట్ నువ్వు ఐకమత్యాన్ని పెంచాలి. హిందువులు ముస్లిమ్స్ అందరూ భారతీయులే అనే భావన మనం పెంపొందించాలి. అరే క్రికెట్ ఆడాలంటే హిందువులో ఉన్నటువంటి వాళ్ళు కూడా
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.